రేవంత్ రెడ్డి, ఇన్ని రోజులు నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినా నీకు చాలా మర్యాదగా జవాబిచ్చుకుంటూ వచ్చినాం. కానీ ఈరోజు నువ్వు అన్ని లిమిట్స్ క్రాస్ అయ్యి నీ నోటికి ఎంత వస్తే అంత వాగుతున్నావు. ప్రగతి నివేదన సభ బదులు కేటీఆర్ ఆవేదన సభ అని పేరు పెట్టాలనా? ఉచిత సలహాలు మాకేం నువ్వు ఇయ్యనక్కర్లేదు. మేమేమో ఇంకా కాంగ్రెస్కు పాడిగట్టే సభ అని పేరు పెడదాం అనుకుంటున్నాం. ఎక్కడనో అమెరికాల బాత్రూమ్లు కడిగేటోని తీసుకొచ్చి IT మినిస్టర్ని చేసిండా కేసీఆర్ గారు. ఏం వాగుతున్నావు నువ్వేమన్నా? చంద్రబాబు నాయుడు కొడుకు అనుకుంటున్నావా? ప్రజలు ఓట్లేస్తే గెలిచి ఆయన మినిస్టర్ అయిండు, ఎవరో చేస్తే కాలేదు, విన్నావా? అయినా నీ పెయింటర్ బుర్రకు ఇంతకన్నా ఎక్కువ ఏం ఆలోచన వస్తుంది? ఇంతకన్నా దిగజారుడు ఆలోచనలు తప్ప ఎక్కువ ఉన్నతంగా ఎట్లా ఆలోచించగలుగుతావు నువ్వు? నువ్వేమో పెయింటర్ బతుకు బతికి ఎమ్మెల్యే అయ్యి ఇప్పుడేమో చీఫ్ మినిస్టర్ అయిదామని కలలు కంటున్నావు. కేటీఆర్ గారేమో యూనివర్సిటీకి పోయి మాస్టర్స్ డిగ్రీ చేసి ఒక డైరెక్టర్ లాగా అమెరికాల జాబ్ చేసి ఆ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఆయన అన్ని భోగాలను వదిలిపెట్టి ఆ తెలంగాణకు వచ్చి పోలీసుల చేత తన్నులు తిని రోడ్ల మీద తిరిగి బైఠాయించి ఉద్యమాలు చేసి ప్రజల చేత మెప్పు పొంది ఓట్లు గెలిచి ఆయన అసెంబ్లీలో కూర్చున్నాడు మినిస్టర్ లాగా. నీలాగా మందికి లంచాలు ఇచ్చో బ్రోకర్ పనులు చేసి కూసోలేదు. సో నీ నోటికి ఎంత వస్తే అంత వాగకు, విన్నావా? నువ్వు కేసీఆర్ గారిని అంటావు, కేటీఆర్ గారిని అంటావు, కేటీఆర్ గారి మిస్సెస్ని అంటావు, వాళ్ళ కొడుకునంటావు, శైలిమ గారి తండ్రిని అంటావు. నీ నోటికి ఎంత వస్తే అంతేనా? మేము అనలేమా నీ భార్య గురించి? మేము అనలేమా నీ బిడ్డ గురించి? కానీ మాకు ఆ సంస్కారం లేదు, నీకున్నంత కుసంస్కారం లేదు. నీలాగా దిగజారి మేము మాట్లాడలేము, గుర్తుంచుకో. ఒక్క నిమిషం కాదు నీ భార్యను బిడ్డను బయటికి లాగి ఇష్టం ఉన్నట్టు మాటలు అంటందుకు.
నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఇప్పటి నుంచి. కానీ ఒక్కటి మాత్రం నువ్వు కరెక్ట్గా ఒప్పుకున్నావు, గాడిదకు కళ్ళెం కట్టినంత మాత్రాన గుర్రం కాలేదని నీ గురించి కరెక్ట్గా ఒప్పుకున్నావు. నువ్వు ఎన్ని కండువాలు కప్పుకున్నా, ఎన్ని పార్టీలు మారినా, నీ A1 బతుకు, నీ బ్రోకర్ బతుకు బ్రోకర్ బతుకు లాగానే ఉంటుంది. నువ్వు ఎప్పటికి కూడా చీఫ్ మినిస్టర్వి కాలేవు, కాబోవు. ఇది స్వర్ణాక్షరాలల్ల రాసియమన్నా రాసిస్తా. సో రేవంత్ రెడ్డి ఖబర్దార్, నీ నోరుంది కదా అని ఇష్టం ఉన్నట్టు వాగకు. ప్రజలు జవాబు చెప్తారు. నీ ఈ వాగుడుతోటే టీడీపీ దాఖలాలు లేకుండా పోయింది తెలంగాణ నుంచి. ఇప్పుడు కాంగ్రెస్ కూడా పోతుంది. సో నువ్వు నీ లిమిట్స్లో ఉండు. మారుమూల గ్రామాలకు పోతే రేవంత్ రెడ్డికి బ్రహ్మరథం పట్టినరా? ఎవరన్నా ఇంటే కిందికెళ్ళి నవ్వుతారు. మాకేమో నిన్ను చెప్పు తీసుకొని కొట్టినట్టు, నీ మీద గుడ్లిసిరి కొట్టినట్టు సమాచారం అందింది. సో నీది నువ్వు గొప్పలు చెప్పుకోకు. కేసీఆర్ గారు నీకు జవాబు సమాధానం చెప్పాలనా ముందస్తు ఎన్నికల గురించి? ఎందుకు మీకు లాగులు తడుస్తున్నాయా? ధైర్యం ఉంటే ఎన్నికలలో పోటీ చేయండి. మీకు సమాధానం చెప్పే అవసరం ఈడెవరికి లేదు. విన్నావా? నీ ఇష్టం ఉన్నట్టు వాగుడు కానీ, ఎటు పడితే అటు మందిని అనుడు కానీ ఇంకోసారి వేస్తే ఇది మర్యాదగా ఇస్తున్న వార్నింగ్. నెక్స్ట్ టైం నీకన్నా చండాలంగా, నీకన్నా దరిద్రంగా మాటలు అనగలుగుతాం, గుర్తుంచుకో రేవంత్ రెడ్డి.